నగరంలోని స్థానిక చిన్న బజార్ కొరడా వీధిలోని సింహపురి స్వర్ణకార సంఘ కార్యాలయంలో వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు ధర్మవరం సుబ్బారావు, టీడీపీ నాయకులు ధర్మవరం గణేష్, లయన్ లీలాధర్ రెడ్డి అతిథులుగా విచ్చేసి కేక్ కటింగ్ తో కార్యక్రమాన్ని ప్రారంభించి సంఘ సభ్యులకు, స్వర్ణకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు ఎస్కే రియాజ్ మరియు సంఘ కార్యవర్గం G Chandrasekhar, S K Shanavas, K Surendra, Gopalachari తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
స్వర్ణకార సంఘం ఏర్పాటు చేసి ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేనవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఇక్కడికి ఆఫీసులోకి దాదాపు స్వర్ణకార సంఘంలోని సభ్యులందరూ విచ్చేస్తున్నారు. అలాగే బీసీసీఎల్ సెక్రటరీ రాష్ట్ర ధర్మవరం సుబ్బారావు గారు, ఇక్కడ టీడీపీ మెయిన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చెంగాయాచారి గణేష్ గారు, వీరందరూ వచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ వీరందరూ కూడా కోరుకునేది ఒకటే, మన రాష్ట్రంలో మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. స్వర్ణకార సంఘం తరపున ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. మొన్నే ప్రత్యేకంగా మంగళగిరిలో దరిదాపు అరవై ఎకరాల ల్యాండ్ కేటాయించి స్వర్ణకారులకి ఒక ప్రాక్టికల్ గా ఏదైనా ఉండాలని చెప్పి ఆయన ఆలోచించి మనకు బాంబేలో ఒకటి ఉంది, క్లస్టర్ నమూనాలో ఏర్పాటు చేసి స్వర్ణకారులందరి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, స్వర్ణకారులు రాబోయే రోజుల్లో టెక్నికల్ గా ఎలా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఆయన స్వర్ణకారుల పట్ల మంచి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాడు. ముఖ్యంగా స్వర్ణకార సంఘంగా మనందరికీ ఈ రోజు పదిహేను వేల మంది ఇక్కడ నివాసం నివాసం ఉంటూ స్వర్ణకార వృత్తిని చేస్తూ స్వర్ణ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. మనమందరం కలిసి మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారిని కలిసి మన విన్నపాలు తెలియజేసుకుంటూ ఏదైతే మంగళగిరిలో ఏర్పాటు అవుతుందో క్లస్టర్ లాంటి ఒక సంస్థ, ఈ సంస్థ మనం అనుసంధానం అయ్యే విధంగా సార్తో రాబోయే రోజుల్లో స్వర్ణకార సంఘాలన్నీ కలిపి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ డెవలప్మెంట్ కి అనుసంధానం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సింహపురి స్వర్ణకార సహకార పరస్పర సహాయక సంఘం అని ఏర్పాటు చేసిన దానికి అందరినీ అభినందిస్తూ, ఇంకా మంచి ఉద్దేశంతో ఈ రాబోయే రోజుల్లో ఇంకా మంచి పనులు చేస్తూ అందరికీ జనాలకి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ, మళ్ళీ ఈసారి వచ్చేదానికి ఈసారి నారాయణ సార్ని పిలిచి మనం అన్ని కూడా మనం చెప్తే దానికి కూడా మనం లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు, నారాయణ సార్ సెకండ్, చంద్రబాబు నాయుడు తర్వాత నారాయణ సారే, ఆయన ఏం చెప్తే అదే. అందుకని మనకు అదృష్టం నారాయణ సార్ ఇక్కడ ఎమ్మెల్యే అవ్వడం, మంత్రి అవ్వడం. లాస్ట్ టైం కూడా మీకు కూడా సహాయం అందించారు, అది ఆయన చాలా అభినందించాలా. ఎవరు అడిగినా కానీ కాదనరు.
ఆయన డబ్బు కోసం రాజకీయాలు చేసేవాళ్ళు కాదు, ప్రజల కోసం రాజకీయాలకు వచ్చిన వ్యక్తి నారాయణ సార్. ఈరోజు ఏమంటున్నారు, హాస్పిటల్లో ఫీజులు తగ్గించాలంటారు, స్కూల్లో ఫీజులు తగ్గించాలి, ఇవన్నీ ఇవన్నీ కూడా అందరికీ కూడా తోడ్పడుతున్నాడు నారాయణ సార్. అందువల్ల అందరు కలిసి ఆ భగవంతుడు మేము అందరిని ఆస్వాదించాలా, మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పద్నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ధర్మవరం సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం అన్న గారికి, మన డివిజన్ కార్పొరేటర్ రామకృష్ణ అన్న గారికి, అట్లాగే గణేష్ అన్న గారికి, మన లైన్ లీలాధర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన స్వర్ణ కార్మిక మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటూ దీనికి సహకారాలు అందించిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం
పిల్లోడి కడే చాలవా ఎవరికడన్నా సేవల్లో వీరుడు, లైన్ లో లైనిజం ఉన్నోడు.
రైట్.
వస్తున్నా వస్తున్నా.